పిల్లలు, మనింటికి ఎవరొచ్చారో చూడండి. ఆ ఇంటి మండువా లోగిల్లోకి అడుగు పెడుతూ చైతన్య అన్న మాటలకి ముద్దబంతుల్లాంటి ఇద్దరమ్మాయిలు డాడీ అంటూ పరిగెత్తుకు వచ్చి తండ్రిని కౌగిలించుకోబోతూ వెనక నన్ను చూసి మరింతగా అతుక్కుపోయారు వాళ్ళ నాన్నని. ఎవరు డాడీ? పెద్ద పాప కాబోలు అడిగింది. మనింటికి ఎవరిని తీసుకొస్తానని చెప్పాను? చైతన్య కొంటిగా అడిగాడు. తా తాతయ్య తాతయ్యేనా అంది సంభ్రమాశ్చర్యాలతో. అవునమ్మా, నేనే తాతయ్యను. మిమ్మల్ని చూడాలని వచ్చానమ్మా అన్నాను అక్కడే ఉన్న చెక్క కుర్చీలో కూర్చుంటూ. చాపిన పొదుగు దగ్గరకు చెంగు చెంగున గెంతు వస్తున్న ఆవుదూడల్లా ఇద్దరు పిల్లలు నా దగ్గరకు వచ్చి కరుచుకుపోయారు. తాతయ్య అంటూ వారి ఆత్మీయతతో అనుభూతిలయమై నా ఒళ్ళు జల్లుమంది. ఎంతకాలమైంది ఈ పిలుపు విని. ఆర్ద్రతతో నాకు తెలియకుండానే నా కళ్ళు చెమర్చాయి. రెండు నిమిషాలు వారిద్దరినీ చెరొక పక్క హృదయానికి హత్తుకుని అవ్యక్తానందం అనుభవించాను. కోటాను కోట్ల క్షణాల తర్వాత. అంతలో నా భుజం మీద చేయిపడిన స్పర్శకు తలెత్తాను. ఎదురుగా నీళ్లు నిండిన కళ్లతో చైతన్య. నేను చెప్పానుగా డాడీ, చూసారా మీ ప్రేమ కోసం వీళ్ళు ఎంతగా తపించిపోతున్నారో. నాకిప్పుడు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది డాడీ అంటూ కళ్ళు తుడుచుకుని ప్రణతి అంటూ భార్యను పిలిచాడు. ఎంతసేపయిందండి వచ్చి అంటూ నన్ను చూసి విస్మయంగా అడిగింది. బాగున్నారా మావయ్య? జస్ట్ ఇప్పుడేరా, డాడీ కాళ్లకు నమస్కరించు అన్నాడు. భుజం చుట్టూ పమిట కప్పుకుని చైతన్యతో పాటు నా పాదాలకు నమస్కరించింది ప్రణతి. నా కళ్ళు మరో వ్యక్తి కోసం వెతకడం గమనించి చైతన్య అన్నాడు. అమ్మ కోసమేనా డాడీ మీరు వెతికేది? అమ్మా అమ్మా వాళ్ళ చెల్లిగారింటికి వెళ్ళింది, రెండు రోజులు వచ్చేస్తుంది. చైతన్య మాటల్లో కంగారుకు అవును మావయ్య అంది ప్రణతి కూడా తొట్టుపాటుతో. వెళ్ళు వెళ్ళు, ఆయనకి స్నానానికి నీళ్లు పెట్టి కాఫీ పట్టుకురా అని భార్యను తొందర చేశాడు చైతన్య. అలాగే అలాగే. ఆ వాతావరణంలోంచి సాధ్యమైనంత తొందరగా తప్పుకోవాలన్న ఆతృతతో ప్రణతి లోపలికి వెళ్ళిపోయింది. పిల్లలు, మీరు తాతయ్యతో ఆడుకుంటూ ఉండండి. డాడీ కాఫీ తాగాక స్నానం చేసి ప్రశాంతంగా పడుకోండి. నేను స్నానం చేసి బయటికి వెళ్ళొస్తాను అనేసి చైతన్య తన గదిలోకి వెళ్ళిపోయాడు. తాతయ్య, ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపోయావు తాతయ్య అంది పెద్ద పాప. నీ పేరేంటి తాతయ్య? అప్పటి వరకు నన్ను అపురూపంగా పరిశీలిస్తున్న చిన్నపాప అడిగింది. తాతయ్య అని నాన్న చెప్పారు కదే మొద్దు అంది పెద్ద పాప. అది అందరూ పిలుచుకునే పేరు. నేను తాతయ్యని రాసుకునే పేరు అడిగాను. నువ్వే మొద్దువి కదా తాతయ్య అంది చిన్నపాప. ఎవరివైపు చెప్పినా ప్రమాదమే. అప్పటికే వాళ్ళిద్దరూ నా తెల్ల మీసాలను రెండు చివర్లా మెలితిప్పుతున్నారు. నా పేరు చంద్రశేఖరంరా, ఇది నేను రాసుకునే పేరు. తాతయ్య అన్నది మీరు పిలుచుకునే పేరు అన్నాను. నేను చెప్పానా నీ పేరు కంటే నువ్వే చాలా బాగున్నావు తాతయ్య అంది చిన్నపాప. ఏం కాదు, తాతయ్య పేరే బాగుంది అంది పెద్ద పాప. కాదు, తాతయ్య బాగున్నాడు. కాదు, పేరే బాగుంది. ఇద్దరూ వాదనకు దిగారు. అబ్బబ్బా, రెండూ నేనే కదమ్మా, అవునా కాదా అన్నాను వాళ్లను సముదాయిస్తున్నట్టుగా. ఇద్దరూ వాదన ఆపి తలలూపారు. అంతలోనే కాఫీతో వచ్చింది ప్రణతి. స్నానానికి వేడినీళ్ళు కాగుతున్నాయి మావయ్య, ముందు కాఫీ తీసుకోండి. నువ్వు కాఫీ తాగుతూ విను తాతయ్య, నేను మా స్కూల్ విశేషాలు బోలెడు చెప్తాను అంది చిన్నపాప.
నువ్వేనేంటి, నేను మా ఫ్రెండ్స్ కబుర్లు ఎన్నో చెప్తాను అంది పెద్ద పాప. అబ్బా, అలా దెబ్బలాడుకోకండర్రా అన్నాను వెచ్చని కాఫీని సిప్ చేసి. ఇది దెబ్బలాట కాదు తాతయ్య, పోటీ ఉన్నప్పుడేగా బాగా చెప్పాలనిపిస్తుంది. ఎవరు బాగా చెప్పామో విని నువ్వు బహుమతి ఇవ్వాలి అంది చిన్న పాప. గడుగ్గాయలు అనేసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది ప్రణతి. నేను పిల్లల కాలక్షేపంలో పడ్డాను. మధ్యాహ్నం భోజనం చేసి విశ్రమించాను. కలత నిద్రలో ఎవరో మా ఇంటికి రాని లాక్కుపోతున్నారు. అందరూ పిల్లలే. హఠాత్తుగా మెలకువ వచ్చింది. మనవరాళ్లు ఆడుకోవడానికి వెళ్ళిపోయినట్టున్నారు. పక్క గదిలోంచి నెమ్మదిగా వినిపించిన తీవ్రంగానే ఉన్నాయి మాటలు. ఎవరితో ఎక్కడికి వెళ్తున్నారో చెప్పరు, ఎప్పుడొస్తారో చెప్పరు. ఆ అప్పుల వాళ్ళకి, చీటీలు కట్టే వాళ్ళకి సమాధానం చెప్పలేక చచ్చిపోతున్నాను. మొత్తం అందరికీ కలిపి పదివేలకు పైగా వడ్డీ కట్టాలి. మీకేమో చీమ కుట్టినట్టయినా ఉండదు. ఆవిడ తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు అని తిరుగుతుంది. ఎప్పుడో మీకు చెప్పకుండానే ఊరేసుకు చస్తాను, అప్పుడు తెలుస్తుంది నా విలువ ప్రణతి అంటుంది. అబ్బబ్బా, నీతో వేగలేక చస్తున్నాను. ఉద్యోగం రాకుండా పెళ్లి వద్దు మొర్రు అంటే వినలేదు మా అమ్మ. పెళ్ళైన వెంటనే పిల్లల్ని కనకపోతే ఏదో లోపం ఉందనుకుంటారా సన్నాసి అని తినేస్తుంటే రెండేళ్ల తేడాతో ఇద్దరూ ఊడిపడ్డారు. మనిషికి మనిషి పెరిగే కొద్దీ ఖర్చులు. నేను మాత్రం ఏం చేయను? ఏం చేస్తారు? మళ్ళీ వెళ్ళిపోయి ఓ వారం రోజుల తర్వాత వస్తారు. ఎక్కడికి ఎందుకు వెళ్తారో తెలీదు. ఈలోగా నేనిక్కడ కుక్కకాట్లకు చెప్పు దెబ్బలు తినాలి. అది సరే, ఎన్ని రోజులుంటారాయన? ఎన్ని రోజులుంటే నాకెందుకు గాని ఓ పదివేలు సాయం చేస్తాడేమో అడగండి. పిల్లలు తాతయ్య కోసం అలమటించిపోతుంటే బ్రతిమాలగా బ్రతిమాలగా వచ్చాడు. నువ్వేం కంగారు పడకు, ఏదో విధంగా ఆ డబ్బు నేను ఏర్పాటు చేస్తాను. ప్లీజ్ ప్రణు, అర్థం చేసుకో. డబ్బు లేకుండా ఇంటికొస్తే మాత్రం ఊరుకునేది లేదు. సరే, ఆయన లేస్తాడేమో, జాగ్రత్తగా మేనేజ్ చెయ్యి. నా గురించి అడిగితే రాత్రికి గాని రాడు అని చెప్పు. సంభాషణ ఆగిపోయింది. అన్ని మాటలు విన్న నేను నిట్టూర్చాను. ఈ ప్రపంచంలో అందరికీ లేదా ప్రతి ఒక్కరికి ఎదుటివారి దగ్గరున్న వాటిల్లో ఒక్కటైనా కావాలి. అవును, పుట్టిన బిడ్డకు తల్లిపాలు కావాలి. తల్లిలేని బిడ్డకి ఆలంబన కావాలి. ఆలంబన దొరికిన వాడికి అవసరాలు తీర్చే డబ్బు కావాలి. డబ్బు సంపాదించే మార్గాలు కావాలి. మార్గాలు దొరికిన వాడికి పెట్టుబడి కావాలి. పెట్టుబడి పెట్టిన వాడికి లాభాలు కావాలి. లాభాలు వచ్చిన వాడికి సౌఖ్యాలు కావాలి. సుఖాలు మరిగిన వాడికి చివరికి ఒంటరితనం కావాలి. ఒంటరిగా మిగిలిన వాడికి చివరికి మనశ్శాంతి కావాలి. ఇలా ప్రతివాడికి ఏదో కావాలి. అలా కావాలనే తాను అంగీకరించి ఇక్కడకు వచ్చాడు. ఎన్ని కోట్లు గుమ్మరిస్తే ఆ పిల్లలు మూడు గంటల పాటు అందించిన ఆనందం దొరుకుతుంది. మనిషి మనుగడకు సంజీవనంలా పనిచేసే ప్రేమను కూడా డబ్బు పెట్టి కొనుక్కునే దౌర్భాగ్యం రావటం ఎంతటి దురదృష్టం. నా ఆలోచనలకు అంతరాయం కలుగుతూ అలికిడయింది. వెంటనే కళ్ళు మూసుకున్నాను. నేను పడుకున్న గదిలో ఏవో ఏవో చిన్న చిన్న చప్పుళ్ళు, అనంతరం వెళ్ళిపోయిన చప్పుడు. ఐదు నిమిషాల అనంతరం కళ్ళు తెరిచాను. ఈ వయసులో తప్పు చేస్తున్నానా? ప్రమీల నాతో ముప్పై సంవత్సరాలు కాపురం చేసి కాలగతిలో కలిసిపోయింది. తరువాత నా జీవితం నా కొడుకు నందు, కోడలు ఐశ్వర్యల దగ్గరే గడిచింది.
తమ ఇద్దరికీ వచ్చే జీతాలతో స్థాయికి మించిన విలాస జీవితానికి అలవాటు పడ్డ ఇద్దరూ అనునిత్యం పోట్లాడుకుంటూ ఉంటే నా పెన్షన్ ఏటీఎం కూడా అప్పగించేశాను. నాకంటూ ఆ ఇంట్లో మిగిలిన ఆశ సుష్మా తల్లి, నా బంగారు తల్లి, నా ముద్దుల మనవరాలు. తాతయ్య నీకు అది తెలుసా, ఇది తెలుసా అని ప్రతిదీ పూసగుచ్చినట్టు అడిగేది. ఈ వయసులో తెలుసుకోవడం నాకు అవసరమా అమ్మా అని అడిగేవాణ్ణి. ఈ ప్రపంచంలో ఏ మనిషికైనా తెలిసింది ఆవగింజలో అణువంత మాత్రమే. అందుకే అనుక్షణము తెలుసుకునే ప్రయత్నం చేయాలి. బాల్యంలోనే బీజం పడాలి అని నువ్వు చెప్పిన మాటలే కదా తాతయ్య నేను ఆచరిస్తున్నాను. ఈ కంప్యూటర్ ప్రపంచం ఇంతవరకు మీకు తెలియంది, తెలియని ఎన్నెన్నో విషయాలను తనలో దాచుకున్న తరగని నిధి. మీకు ఆధ్యాత్మికత, సాహిత్యం ఇష్టం కదా, అవన్నీ చూసుకోండి అని ఏ వెబ్సైట్లో ఎలా సైనప్ అవ్వాలో, ఎలా లాగిన్ అవ్వాలో అన్న విషయాల దగ్గర నుంచి నా అభిప్రాయం తెలుగులో టైప్ చేసి ఎలా పీడిఎఫ్ పంపాలో అటువంటి అన్ని విషయాలను నేర్పించింది. ఎంతసేపు ఆ ముసలాయనతో కబుర్లు, పుస్తక పఠనం. అసలు క్లాస్ పుస్తకాలు ఎప్పుడు చదువుతావో తెలియదు. ఆ కాలం చెల్లిపోయిన వాళ్లతో కూర్చుని భవిష్యత్తు తగలెట్టుకోకు అని ఐశ్వర్య నా ముందే నిష్కర్షగా చెప్పడం విని భరించాను. నా కొడుకు ముఖం చూసి. ఆత్మాభిమానానికి కూడా ఓ పరిధి ఉంటుంది ఎంతటి ప్రాణికైనా. అది హద్దు దాటితే మన ఆత్మ సంరక్షణ కోసం మనము తల విదల్చక తప్పదు. నా వల్ల సుష్మా తల్లి చదువు పాడవడం నాకు ఇష్టం లేదు. అందుకే వృద్ధాశ్రమంలో చేరిపోదామని నిర్ణయించుకుని నా పెన్షన్ ఏటీఎం కార్డు అడిగేశాను. మీ నెత్తిన కట్టుకుని ఊరేగండి, అది మీరు తీసుకున్నాక ఇక్కడే ఉండాల్సిన పనిలేదు, మీ ఇష్టమైన చోటికి వెళ్ళవచ్చు అంది ఐశ్వర్య చాలా కోపంగా. ఏం మాట్లాడుతున్నావు? ఈ వయసులో ఆయన ఎక్కడికి వెళ్తారు? నందు కోపంగా అడిగాడు. ఆ జ్ఞానం ఆయనకుండాలి. కొరివి పెట్టవలసిన కొడుకు ఇంట్లో అణిగిమణిగి ఓ మూల కూర్చోవాల్సిందే. అంతే తప్ప నా పిల్ల చదువు పాడు చేస్తే ఆయనే కాదు ఎవరినీ క్షమించను. అసలు దాన్ననాలి. అన్ని అవసరాలు తీర్చి అనుక్షణం దాని ఉన్నతి కోసం ఆరాటపడుతున్న మనల్ని వదిలేసి తాతయ్య అంటూ వేలాడిపోతుంది. ఇలా కాదు, సాయంత్రానికి దాని పని చెప్తా అనేసి వెళ్ళి ఆ సాయంత్రమే కార్పొరేట్ కాలేజ్ హాస్టల్లో సుష్మని చేర్పించేసింది. ఇక ఆ ఇంట్లో నా ఉనికి శూన్యమనిపించింది. ఇంతలో చైతన్య మా ఇంటికి రండి డాడీ, అన్నయ్య లేకపోతే నేను లేనా అనడంతో ఇక్కడకు రావడం జరిగింది. దీర్ఘంగా నిట్టూర్చిన అనంతరం లేచి షార్ట్ వేసుకుని హాలుకు వచ్చాను. ఇల్లు ప్రశాంతంగా ఉంది. లేచారా మావయ్య అంటూ మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది ప్రణతి. పిల్లలేరమ్మా, మీరు అలసిపోయి పడుకున్నారు కదా, నాలుగైదు సార్లు వచ్చి చూసి తాతయ్య ఇంకా లేవలేదనుకుని ఆటలకు వెళ్ళిపోయారు మావయ్య. ఇక ఆయన పొద్దున్న వెళ్ళిన ఆయన ఇంతవరకు ఇంటికే రాలేదు. కష్టపడకపోతే నాలుగు వేళ్లు లోపలికి వెళ్ళవు కదా మావయ్య, టీ తెస్తానుండండి అని లోపలికి వెళ్ళింది. ఆమె ఇచ్చిన టీ తాగి అలా బయటికి వెళ్ళొస్తానమ్మా అన్నాను. సరే మావయ్య అంది ప్రణతి. గేటు దాటి బయటకు రాగానే ఓ నలభై ఏళ్ల మధ్య వయస్కుడు ఎదురుపడ్డాడు. నమస్కారం బాబు, ఈ ఇంట్లోంచి వత్తన్నారు, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే. అవును, ఇంతకుముందు ఎప్పుడూ నేను ఇక్కడికి రాలేదు. మీది గోదావరి జిల్లాల వైపా బాబు అడిగాడు. అవును, ఎలా గుర్తుపట్టావు? మీరు ఒత్తి పలికే భాష యాసను బట్టి. అత్సరే గాని బాబు చైతన్య ఊళ్ళోకి వచ్చాడంట కదా.
అదేమిటి, ఎప్పుడూ ఊళ్ళో ఉండడా? భలేవారే బాబు, మీరతనికి ఏమవుతారు? అతను మా అబ్బాయి. అయితే మీతో చాలా విషయాలు చెప్పాలా, రండి బాబు, అట్ట నడుత్తా మాట్లాడుకుందాం అంటూ ముందుకు నడుస్తూ చెప్పడం కొనసాగించాడు. టీ బడ్డీ కొట్టు దగ్గర కూర్చున్నాం. అరగంటలో మొత్తం చరిత్ర చెప్పాడతను. ఎక్కడ చూసినా అప్పులే బాబు. రోజూ నలుగురు ఐదుగురు గుమ్మం ఎక్కితే గాని ముద్ద దిగదు ఆ కుటుంబానికి. ఆ ఆడపిల్లల ముఖం చూసిగాని, లేకపోతే నాయాల్ది. నేనెవరో తెలిసాక కూడా ఆ మాట అనడం బాగాలేదు అన్నాను. క్షమించండి బాబు, ఇసిగి ఏసారిపోయామనుకోండి, వత్తాను అని అతను వెళ్ళిపోయాడు. నేను బాదంగిరి తాగుదామని జేబులో చేపెట్టి పర్సు బయట తీశాను. ఐదు వెయ్యి రూపాయలు నోట్లు, నాలుగు వంద నోట్లు, కొంత చిల్లర ఉండాల్సిన పర్సులో మూడు వంద నోట్లు, కొంత చిల్లర తప్ప మరేం లేవు. నాకు విషయం కొంత అర్థమైంది. నేను బాదంగిరి తాగి ఇంటికొచ్చేశాను. సుదీర్ఘంగా రాసిన ఉత్తరం ప్రశాంతంగా మరోసారి చదవడం మొదలెట్టాను. చిరంజీవి చైతన్యకి ఆశీస్సులు. ఈ వయసులో ఆశ్రయం కోల్పోయిన నాకు ఎడారిలో వయాసిస్సులా దొరికావనుకున్నాను. నిజమే, వయాసిస్లో నీళ్లు ఉండవు, ఉన్నట్లు భ్రమ కలిగిస్తుందంతే. నీ గురించి ఎంతో ఉన్నతంగా ఊహించుకున్నాను. నందు దగ్గర కోల్పోయినది నీ దగ్గర పొందవచ్చని ఆశపడ్డాను. చిగురు పిట్టలు అనే నానీల సంపుటిలో ఒక నాని కవి అన్నాడు, అబ్బాయికి పెళ్ళైపోయిందా, రుణం తీరిపోయినట్టే అని. వేల వేల సంవత్సరాల కుటుంబ వ్యవస్థను కూడా చిన్నాభిన్నం చేస్తుంది డబ్బు. మనుషుల మధ్య సున్నితమైన అందమైన ఆప్యాయతానురాగాలు నశించిపోయి ఆ బీటలు డబ్బుతో అతుక్కుంటూ కొనసాగుతున్న దీన అవస్థలో ఉంది నేటి కుటుంబ వ్యవస్థ. ఆధునిక పరిజ్ఞానం నాకు నేర్పిన గురువు నా మనవరాలు సుష్మ. సరిగ్గా ఆ ప్రారంభ దశలో ఫేస్బుక్లో నీ అంతట నువ్వు నాకు ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్ పెట్టావు, మీతో స్నేహం కోరుతున్నాను అంటూ. వియానికైనా కయానికైనా సమవుజ్జీ ఉండాలని భావించే నేను స్నేహానికి, విద్యా సముపార్జనకి వయసు అంతరంతో పని ఏముంది అనుకుని బాగా ఆలోచించిన మీదట చాలా కాలానికి నీ రిక్వెస్ట్ అంగీకరించాను. ఈలోగా నీ కుటుంబ పరిస్థితిని నాకు తెలియచెప్పి నీ ఇంట్లో వ్యక్తుల్ని పరిచయం చేశావు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన నేను నిష్కల్మషమైన మీ ప్రేమను కోరుకుంటున్నాను. నా ప్రాణానికి ప్రాణమైన పిల్లలకు తాతయ్య ప్రేమను పంచండి అని అభ్యర్థించావు. మీ ఇంటి ఫోన్ నెంబర్ ద్వారా అందరి చేత నేను తమ సొంత వ్యక్తి అన్నట్టు, కారణాంతరాల వల్ల దూరమైనట్టు, తొందరలోనే అందరినీ కలుసుకుని మీతో ఉండేటట్టు మాట్లాడించావు. నా ఒక్కగానొక్క కొడుకైన నందు, నా ప్రాణాధికమైన సుష్మా తల్లి నాకు క్రమేపీ దూరమైపోతున్న సంఘటనలు పునరావృతం కావడంతో నా ఆలంబన కోసం నిన్ను అంగీకరించాను. భగవంతుడు ఈ వయసులో నిన్ను నాకు ప్రసాదించాడనుకున్నాను. మీ ఇంటిలో మొదటి రోజు అవ్యక్తానందం అనుభవించాను. కానీ నీ స్నేహం, నీ ఆర్థిక సమస్యలు తీర్చుకునే స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్నావని అర్థమైన మరుక్షణం నేను చేసిన తప్పు అర్థమైంది.
ఆ రోజు నేను పడుకున్న గదిలో నువ్వొచ్చి నా పెట్టె తెరిచి ఏటీఎం కార్డు పట్టుకెళ్ళావని నాకు అర్థమైంది. నా మతిమరుపు వలన ఏటీఎం కార్డు ఉంచిన ఫోల్డర్ కార్నర్లో ఏటీఎం సీక్రెట్ కోడ్ రాసి ఉంచుకున్నాను. అది నువ్వు గమనించిన విషయం నేను గుర్తించలేదు. దాని ద్వారా పదివేలు విత్డ్రా చేసుకున్నట్టు అర్థమైంది. నీ భార్య నా పర్సులోంచి ఐదు వెయ్యి నోట్లు, ఒక వంద నోటు తీసుకున్నట్టు గమనించాను. నిష్కల్మషమైన ప్రేమను కోరిన నువ్వు కూడా డబ్బు మనిషివే అని అర్థమైంది. మనిషి ఒక బాధ్యత స్వీకరించినప్పుడు దాన్ని పరిపూర్ణంగా నిర్వహించడం కోసం అవసరమైతే ప్రాణత్యాగానికైనా సిద్ధపడాలి. పెళ్లి చేసుకున్నావు. భార్యను పిల్లల్ని పోషించాలంటే నువ్వు కష్టపడి తీరాలి, సంపాదించాలి. కానీ నీ పరిస్థితుల్ని, కష్టపడలేని నీ బాధ్యతని బాధలుగా మార్చి ఎదుటివారికి జాలిగొలిపే కథలు చెప్పడం ద్వారా నన్ను మోసం చేయగలిగావు. అటువంటి స్నేహం నాకు అవసరం లేదు. డబ్బు పెట్టి కొనుక్కునే ప్రేమ నాకు వద్దు. ఈ ప్రపంచంలో ఎందరో అనాథలున్నారు. ఎన్నో గుళ్ళు, దైవపీఠాలు, అనాథాశ్రమాలు ఉన్నాయి. అటువంటి చోట నా డబ్బు సద్వినియోగమవుతుంది. జగమంతా కుటుంబం నాది. బహుశా ఇక ఫేస్బుక్లో గాని, జీవితంలో గాని నీకు కనిపించను. నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు. నీ ధర్మం నువ్వు నెరవేర్చు. ధర్మో రక్షతి రక్షితః. నిన్ను నమ్ముకున్న వారిని నీ కష్టార్జితంతో పైకి తీసుకురా. మనిషిగా నీ జన్మను సార్థకం చేసుకో. ముఖ్యంగా నిన్ను నమ్ముకున్న వారి దృష్టిలో దోషిగా మిగలకు. నువ్వు ఖర్చు పెట్టుకున్న డబ్బు నాకు తీర్చనవసరం లేదు. గత జన్మలో నీకు రుణపడి ఉన్నాను అనుకుంటా. పాపలకు నా ముద్దులు. ఇంతగా చెప్పినా నీ పద్ధతి మార్చుకోకపోతే అది నీ స్వయంకృతాపరాధం. సెలవు. చంద్రశేఖరం. గంట తర్వాత నేను ఎక్కిన బస్సు భద్రాచలం వైపు పరుగు తీస్తుంది. ఇప్పుడు నా మనసు గూడు వదిలిన గువ్వలా హాయిగా ప్రశాంతంగా ఉంది.